శ్రీరామ్ చప్పట్లు కావాలండి గట్టిగా. జై శ్రీరామ్. మన నినాదమే జై శ్రీరామ్. జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై బ్రహ్మేంద్ర స్వామి.
ఇంకా మన ప్రొద్దుటూరు పట్టణంలో గో సంరక్షణ సమితి అధ్యక్షులు ఒక ఆయన ఉన్నారు, శివనాగిరెడ్డి గారు. వారి ఆధ్వర్యంలో ఎన్నో గోవులను పరిరక్షించడము, వాటిని సంరక్షించడము, ఈ కార్యక్రమాలను చేస్తున్నారు. వారికి కూడా ఒక చిన్న సన్మానం ఏర్పాటు చేశారు ఈ కమిటీ వారు. వారు వచ్చి సన్మానాన్ని స్వీకరించవలసిందిగా కోరుచున్నాము. ఎందుకంటే గోవు మనకు గోమాత అని అందరం అంటాం మనము. ఆ గోవును కాపాడుకోవాల్సిన బాధ్యత మనకు.
జై గోమాత.
జై జై గోమాత.
మరి ఆయన సారథ్యంలో ఈ సంస్థ ఇంకా గొప్పగా పనిచేయాలి, గోవులను సంరక్షించాలి, వాటిని కాపాడాలి. మరి ఈ విధంగా జరగాలి అని చెప్పేసి ఆయన అభినందిస్తూ, రండి, నిలబడండి. అలాగే గో ఉత్పత్తులను కూడా మనం ప్రోత్సహించాలి. గోవు సంబంధించినటువంటి చాలా ఉత్పత్తులు మనకు అందుబాటులో ఉన్నాయి. వాటి గురించి కూడా మనం తెలుసుకొని వాటిని ప్రోత్సహించాలి. ఇప్పుడు ఇది స్వామి గారి ప్రసంగం. బ్రహ్మశ్రీ డాక్టర్ కృష్ణమాచార్య గురూజీ గారు, విశ్వధర్మ పరిరక్షణ వేదిక ఆంధ్రప్రదేశ్ అధ్యక్షులు, రాష్ట్రీయ పరశురామ పరిషత్ ఆంధ్రప్రదేశ్ అధ్యక్షులు. మరి ఈ హిందూ సమ్మేళనాల్లో ప్రొద్దుటూరులో అయ్యేంత వరకు దయచేసి అందరూ అలాగే కూర్చోండి. అద్భుతంగా ఉంటుంది ప్రసంగం. అదొక గంగా ప్రవాహం మాదిరిగా సాగిపోతుంటుంది. మనందరికీ ఒక దిశానిర్దేశం వస్తుంది. ఇప్పుడే. అందువల్ల ఆ తర్వాత అందరం కలిసి అల్పాహారం కమ్మగా తయారు చేశారు. అందరం కలిసి ఆరగిద్దాం. స్వామీజీ సందేశం పూర్తయ్యేంత వరకు ప్రసాద వితరణ జరగదు. అందువల్ల దయచేసి కూర్చోండి, అందరం విందాం. పూర్తయిన తర్వాత అందరం కలిసి భోంచేద్దాం. శ్రీరామ్ చప్పట్లు కావాలండి గట్టిగా. జై శ్రీరామ్. మన నినాదమే జై శ్రీరామ్. జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై బ్రహ్మేంద్ర స్వామి.
ఇంకా మన ప్రొద్దుటూరు పట్టణ